2025 ఛాంపియన్స్ ట్రోఫీలో మన టీమిండియా ఛాంపియన్స్ గా నిలిచారు. ఫైనల్ మ్యాచ్ లో న్యూజిలాండ్ ని 4 వికెట్ల తేడాతో ఓడించి ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకున్నారు. 2013 తర్వాత ఇది మన ఇండియాకు రెండవ ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్. అందరూ కలిసికట్టుగా రాణించి మన టీమిండియా ఖాతాలో మరొక ఐసీసీ టైటిల్ తెచ్చారు. కెప్టెన్ rohit శర్మ ముందుండి టీంని నడిపించాడు. ఒకసారి పూర్తి మ్యాచ్ లోకి వెళ్తే ముందుగా టాస్ గెలిచిన న్యూజిలాండ్ కెప్టెన్ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నాడు. ఫైనల్ మ్యాచ్ కాబట్టి ఖచ్చితంగా ప్రెజర్ ఉంటుంది. సో బోర్డు మీద మంచి స్కోర్ ఉంటే డిఫెండ్ చేసుకోవచ్చు అనే ప్లాన్ లో వచ్చారు న్యూజిలాండ్ ప్లేయర్స్. మొదట్లో కొంతవరకు సక్సెస్ అయ్యారు. Openers Rachin Ravindra and Will Young మొదటి వికెట్ కి 7.5 ఓవర్స్ లోనే 57 రన్స్ యాడ్ చేశారు. ముఖ్యంగా రచిన్ రవీంద్ర చాలా మంచి ఇంటెంట్ తో బ్యాటింగ్ చేశాడు. క్రీజ్ లో ఉన్నంతసేపు చాలా క్విక్ గా రన్స్ స్కోర్ చేయడానికి ట్రై చేశాడు. అయితే ఇన్నింగ్స్ 8వ ఓవర్లో వరుణ్ చక్రవర్తి will young ని ఎల్బీడబ్ల్యూ రూపంలో అవుట్ చేసి ఫస్ట్ బ్రేక్ త్రూ అందించాడు. ఆ తర్వాత 10వ ఓవర్లో డేంజరస్ గా మారుతున్న రవీంద్రాని కుల్దీప్ ఒక బ్యూటిఫుల్ గుగ్లీకి క్లీన్ బౌల్ చేశాడు. ఆ తర్వాత విలియమ్సన్ కూడా కుల్దీప్ యాదవ్ బౌలింగ్ లో అవుట్ అయ్యాడు. 75 రన్స్ కి న్యూజిలాండ్ 3 వికెట్లు కోల్పోయింది. ఈ టైంలో డార్లీ మిచెల్ న్యూజిలాండ్ కి ఒక ఎండ్ లో యాంకర్ రోల్ ప్లే చేస్తూ బ్యాటింగ్ చేశాడు. టామ్ లేథమ్తో కలిసి ఫోర్త్ వికెట్ కి 33 రన్స్, ఆ తర్వాత గ్లెన్ ఫిలిప్స్ తో కలిసి ఫిఫ్త్ వికెట్ కి 57 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. అయితే మన ఇండియన్ బౌలర్స్ చాలా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో న్యూజిలాండ్ బ్యాటర్స్ ఎక్కువగా అటాకింగ్ ఇన్నింగ్స్ ఆడలేకపోయారు. లాస్ట్ లో బ్రేస్వెల్ 53 రన్స్ కొట్టడంతో ఫైనల్ గా 50 ఓవర్లకి న్యూజిలాండ్ వికెట్స్ కోల్పోయి 251 రన్స్ చేయగలిగింది. డార్లీ మిచెల్ 63 రన్స్, బ్రేస్వెల్ 53 రన్స్ స్కోర్ చేశారు. మన బౌలర్స్ లో వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ రెండేసి వికెట్లు పడగొట్టగా షమీ, జడేజా ఒక్కొక్క వికెట్ తీశారు. తర్వాత చేజింగ్ కి దిగిన మన ఇండియాకి ఓపెనర్లు సూపర్ స్టార్ట్స్ అందించారు. ముఖ్యంగా కెప్టెన్ rohit శర్మ నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేశారు. మొదటి నుండి న్యూజిలాండ్ బౌలర్లపై అటాక్ చేశాడు. బౌండరీలు, సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. rohit కి శుభ్మన్ గిల్ మంచి సపోర్ట్ ఇచ్చాడు. వీళ్ళిద్దరూ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు అసలు న్యూజిలాండ్ కి ఎక్కడ ఛాన్సే రాలేదు. అయితే ఇన్నింగ్స్ 19వ ఓవర్లో 105 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ కి శాంట్నర్ బ్రేక్ వేశాడు. 31 రన్స్ చేసిన గిల్ ని అవుట్ చేశాడు. ఆ తర్వాత ఒకే రన్ చేసి విరాట్ kohli బ్రేస్వెల్ బౌలింగ్ లో అవుట్ అయిపోయాడు. వెంట వెంటనే వికెట్స్ పడడంతో రన్స్ రావడం కొంచెం కష్టమైంది. దాంతో ఒక బిగ్ షాట్ కి ట్రై చేసి rohit శర్మ స్టంప్ అవుట్ అయ్యాడు. చూస్తుండగానే ఇండియా వెంట వెంటనే 3 వికెట్స్ కోల్పోయి ప్రెజర్ లోకి వెళ్లారు. కానీ ఫోర్త్ వికెట్ కి శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ మరొకసారి ఒక వాల్యుబుల్ పార్ట్నర్షిప్ క్రియేట్ చేసి ఇండియాని ఆదుకున్నారు. ఆ తర్వాత అయ్యర్ అండ్ అక్షర్ పటేల్ కూడా వెంట వెంటనే అవుట్ అయిపోయారు. మళ్ళీ మ్యాచ్ ఇంట్రెస్టింగ్ గా మారింది. ఈ టైంలో కేఎల్ రాహుల్ అండ్ హార్దిక్ పాండ్యా ఎలాంటి రిస్క్ తీసుకోకుండా మన టీమిండియాని విక్టరీకి దగ్గరగా తీసుకొచ్చారు. లాస్ట్ హార్దిక్ అవుట్ అయినప్పటికీ జడేజాతో కలిసి రాహుల్ మ్యాచ్ ని ఫినిష్ చేశాడు. మన ఇండియా 4 వికెట్ల తేడాతో న్యూజిలాండ్ ని ఓడించి సెకండ్ టైం ఛాంపియన్స్ గా నిలిచారు. Captain rohit శర్మ man of the match గా సెలెక్ట్ అవ్వగా Rachin Ravindra player of the tournament అవార్డుని గెలుచుకున్నాడు.